Hi friends, welcome back to our channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రోడక్ట్ అనేది meeshoలో ఏ మనం రిటర్న్ ఎలా చేయాలి అనేది కామెంట్ అయితే వచ్చింది. సో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో వీడియోకైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా అయితే చేయండి. సో ఈరోజు వీడియో టాపిక్ ఏంటిదంటే meeshoలో ప్రోడక్ట్ అనేది ఏ విధంగా రిటర్న్ చేయాలనేసి నాకు ఒకరైతే అడిగారు. సో వీడియో అయితే చేస్తున్నాను, ఖచ్చితంగా వీడియో చూస్తారని అయితే అనుకుంటున్నాను. సో మనం ప్రోడక్ట్ అయితే ఏదైతే మనం ప్రోడక్ట్ ఏదైనా ఒక కుర్తీ ఉంది, సో అది మనం ఏ విధంగా పర్చేస్ చేస్తే అది మనకి రిటర్న్ ఆప్షన్ వస్తుంది అనేది నేను చూపించినట్లుగా మీరు కూడా అలానే ఆర్డర్ చేస్తే మీకు రిటర్న్ ఆప్షన్ అనేది వస్తుంది. లేదంటే మీకు ఓన్లీ ఎక్స్చేంజ్ ఆప్షనే మీకు వస్తుంది. సో ఇక్కడ మీరు రిటర్న్ చేయాలంటే మీరు ఏదైతే ప్రోడక్ట్ అయితే మీరు కొని ఉంటారో సో అందులో మీరు డెలివరీలోకి వెళ్ళిన తర్వాత ఆప్షన్లోకి అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆర్డర్లో మీకు రిటర్న్ ఆప్షన్ అని ఉంటుంది, రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అని. సో దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అని ఉంది కదా. సో మీకు రిటర్న్ అని ఉంది, ఎక్స్చేంజ్ అని లేదు. అంటే ఈ డోర్ మ్యాట్స్కి ఎక్స్చేంజ్ ఆప్షన్ అంటే ఎక్స్చేంజ్ అంటే ఆ ప్రోడక్ట్ మళ్ళీ లేదు అనేసి వాళ్ళు ఎక్స్చేంజ్ లేదు రిటర్న్ అని పెట్టారు. సో మీకు అర్థమైంది కదా. ఇలా రిటర్న్ ఎక్స్చేంజ్ మీద క్లిక్ చేస్తే మీరు రిటర్న్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏ విధంగా మనం ఆర్డర్ చేయాలి, సో అది కూడా నేను చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా అయితే మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే మీకు కూడా అర్థం కాదు కదా. సో ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. ఇక్కడ ఇప్పుడు నేను ఏదో ఒక ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేస్తాను. సో నేను ఆర్డర్ అయితే చేయను, మీకు చూపిస్తాను మీరు ఏ విధంగా పర్చేస్ చేయాలి అనేది. ఇక్కడ ఒక లెగిన్ ఉంది, two hundred eighteen rupees legging ఉంది, cash on delivery. So online పేమెంట్కి one eighty రూపీసే. సో మనం ఇది వచ్చేసి ఇప్పుడు బై మీద క్లిక్ చేసిన తర్వాత all issue easy return allowed ఉంది కదా. ఇందులో వచ్చేసి మీకు ఏంటిదంటే రిటర్న్ పెట్టడానికి ఎక్స్చేంజ్ పెట్టడానికి అలో ఉంటుంది. ఎస్ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ only wrong defect item returns అని ఉంది కదా. సో మీరు దీని మీద క్లిక్ చేసుకుంటే మీకు అమౌంట్ కూడా తక్కువ అవుతుంది, మీకు ఓన్లీ ఎక్స్చేంజ్ ఆప్షనే ఉంటుంది కానీ మీకు రిటర్న్ ఆప్షన్ అనేది రాదు. సో మీరు ఇది మీరు ఖచ్చితంగా చూసుకొని అయితే ఆర్డర్ అయితే చేసుకోవాలి. ఒకవేళ మీరు అలా కాకుండా మీరు నో మీద క్లిక్ చేసుకొని పెట్టుకుంటే అప్పుడు మీకు రిటర్న్ ఆప్షన్ అనేది రాదు, మీకు ఓన్లీ ఎక్స్చేంజ్ అనే ఆప్షనే వస్తుంది. అది కూడా మళ్ళీ ఇంకా వాళ్ళకి ఆ ప్రోడక్ట్ ఉంటేనే ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా వస్తుంది. ఒకవేళ మీకు ఎక్స్చేంజ్ ఆప్షన్ రాలేదంటే ఆ ప్రోడక్ట్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది అనేసి అర్థం అనమాట. సో మీరు ఈ విధంగా అయితే చూసి ఆర్డర్ చేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా మీరు రిటర్న్ అనేది చేసుకోవచ్చు. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you all.